ఉగ్రదాడికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ కదత్తుంది పహల్గా ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు పాక్ ప్రేరేపిత ఉగ్రముఖ చేసిన పాశివిక దాడితోంది దేశంలో ప్రధాన ప్రతిపక్షమైన కాంగ్రెస్ పార్టీ గౌరవ్ మల్లికార్జున ఖర్గే గారు తీవ్రంగా ఈ దాడిపందుకు विजयवाद होटा अगर राजकीय पक्षा कल परचाली केन्द्र प्रभुत्म కాంగ్రెస్ అగ్రనేత గౌరవ సోనియా గాంధీ గారు స్పందిస్తూ ఈ దాడి అత్యంత హేయమైన చర్య అంటూ పేర్కొన్నారు దేశం మొత్తం ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఐక్యంగా నిలబడాలి గతంలో ఉన్న సామాజిక ఐకమత్యాన్ని తిరిగి పునర్నిర్మించాలంటూ పిలుపునిచ్చారు లోక్సభ సభ ప్రతిపక్ష నేత గౌరవ రాహుల్ గాంధీ గారు ఇది అత్యంత కీలకమైన చర్య అంటూ అభివర్ణించారు కేంద్ర సర్కార్ దీనికి తప్పకుండా బాధ్యత వహించి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలంటూ కోరారు కాశ్మీర్ వెళ్ళి బాధితులు పరామర్శించి దాడి ఉగ్రవాదంపై కేంద్రానికి ఎప్పుడూ అండగా ఉంటామంటూ కూడా ఆభించారు మన రాహుల్ గాంధీ గౌరవ్ ప్రియాంక దాడిపై స్పందించారు నిరాయుధ జరిగిన దాడిగా అభ్యర్థించారు ఇది ఏ మాత్రం ఆమోదయోగ్యం కాదంటూ తెలిపారు దేశం మొత్తం ఉగ్రవాదాన్ని వ్యతిరేకిస్తుంటే ఐక్యంగా నిలబడి దీన్ని తీవ్రంగా ఖండిస్తామంటూ వ్యాఖ్యానించారు రాష్ట్రంలో బహల్గా గా మృతులకు నివారీగా పిసిసి ఆధ్వర్యంలో కొవ్వొత్తుల శాంతి చేశారు ఈ సందర్భంగా గౌరవ సీఎం రెడ్డి గారు మావోపేర్తో మాత్రమే ఉగ్రవాదంపై పోర్లో రాజకీయాలకు అతీతంగా మరి నూట నలభై కోట్ల మంది భారతీయులంతా కూడా ఒకటి కావాలంటూ ఆయన పాకిస్తాన్ మరొకసారి ఓడించాలని ఆ దేశాన్ని రోజు ఇంపల్ చేసి పాక ఆక్రమిక కాస్త భారత్ లో వెంటనే కలిపేయాలంటూ డిమాండ్ చేశారు డిపిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ గారు ఈ దాడిని మానవత్వానికి వ్యతిరేకమైన ఆధ్యపించారు ఉగ్రవాదంపై అన్ని రాజకీయ పక్షాలు ప్రభుత్వం కలిసి పనిచేయాలంటూ పిలుపునిచ్చారు బాధిత కుటుంబాలకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని వారికి న్యాయం జరిగేలా సీఎం గౌరవ ఎమ్మెల్యేలు నాయకులు గౌరవ మాజీ ప్రధాని ఇందిరాగాంధీగా తీసుకుని మరొకసారి గట్టి బుద్ధి చెప్పాలంటూ రాజకీయాలు చూడకుండా తాము కూడా కలిసి పనిచేస్తామంటూ హామీ ఇచ్చారు